బంగ్లాదేశ్ టూర్ ఆఫ్ india లో భాగంగా రెండు టెస్టు మ్యాచ్లు, మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడనుంది బంగ్లాదేశ్. అయితే టెస్టుల స్క్వాడ్ను ప్రకటించిన బీసీసీఐ ఇప్పుడు వచ్చే నెల ఆరు నుంచి జరిగే టీ ట్వంటీలకు స్క్వాడ్పై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఇప్పుడు వరుసగా టెస్టు మ్యాచ్లు ఉండడంతో బంగ్లాతో టీ ట్వంటీలకు జూనియర్లను తీసుకోనున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం టీమిండియాలో మొదటి టెస్టులో ఘన విజయం సాధించింది. సెకండ్ టెస్టు మ్యాచ్లో కూడా విజయం సాధిస్తుంది. దీంతో సీనియర్ ప్లేయర్స్ అయిన బుమ్రా, పంత్, కేఎల్ రాహుల్, అశ్విన్, సిరాజ్లకు విశ్రాంతి కల్పించనున్నట్టు తెలుస్తుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయం తర్వాత టీ ట్వంటీలకు సీనియర్ ప్లేయర్స్ అయిన రోహిత్, కోహ్లీ, జడేజా రిటైర్మెంట్ ప్రకటించారు. అయితే జింబాబ్వే, శ్రీలంక సిరీస్లో అదరగొట్టిన యువ ప్లేయర్ను తీసుకోనున్నట్టు సమాచారం. అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, నితీష్ రెడ్డి వంటి యువ ప్లేయర్ను తీసుకోనున్నట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం టీ ట్వంటీలకు కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ నిర్వర్తిస్తున్నారు. ఓపెనర్గా అభిషేక్ శర్మ, యశస్వి జైస్వాల్ రానున్నట్టు తెలుస్తుంది. ఫస్ట్ డౌన్లో సూర్యకుమార్ యాదవ్ వస్తారు. ఇప్పుడు వికెట్ కీపర్ల సందేహంగా ఉంది. సంజు శాంసన్, కిషన్, జితేష్ శర్మ లాంటి యువ ప్లేయర్స్ ఉన్నా ఇషాన్ కిషన్ ప్రస్తుతం టీ ట్వంటీలకు దూరంగా ఉండడంతో సంజు శాంసన్, జితేష్ శర్మలకు అవకాశం వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆల్రౌండర్ల విషయానికి వస్తే నితీష్ రెడ్డి, రియాన్ పరాగ్, అక్షర్ పటేల్ ఉన్నారు. బౌలర్ల విషయానికి వస్తే అవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్, అర్షదీప్ సింగ్, రవి బిష్ణోయ్ ఉన్నారు. Team India squad for T ట్వంటీలకు బంగ్లాదేశ్తో ఆడే టీ ట్వంటీలకు స్క్వాడ్ వివరాల్లోకి వెళ్తే యశస్వి జైస్వాల్ ఓపెనర్, అభిషేక్ శర్మ ఓపెనింగ్ బాధ్యతలు నిర్వర్తించగా సూర్యకుమార్ యాదవ్, రియాన్ పరాగ్, రింకు సింగ్, జితేష్ శర్మ, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, అర్షదీప్ సింగ్, అవేష్ ఖాన్ ఆడనున్నట్టు తెలుస్తుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.